Hi, welcome back to our channel Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. ఇదిగోండి, ఈరోజు సండే స్పెషల్గా నేను చికెన్ రోస్ట్ బిర్యానీ చేసినానండి. మా పిల్లలకు చికెన్ రోస్ట్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. చూడండి, సింపుల్గా ఎక్కువ ప్రాసెస్ లేకుండా, అది ఏదో పెద్ద పని అనుకోకుండా చాలా సింపుల్గా ఈజీగా మనం పిల్లలు అడిగినప్పుడు చేసి పెట్టవచ్చండి. ఈ చికెన్ రోస్ట్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయటికి వెళ్ళి రెస్టారెంట్లకు అలా వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం ఒక పూట తయారు చేసుకుంటే మధ్యాహ్నానికి రాత్రికి అయ్యేటట్టు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా ఈ చికెన్ రోస్ట్ బిర్యానీ. ఇది ఎలా తయారు చేసుకోవాలని ఈ వీడియోలో చూసేద్దాం.
ఇదిగోండి, చికెన్ రోస్ట్ బిర్యానీకి ముందుగా నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలు తీసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇవి వీటిని కుక్కర్లో వేసేసుకుందాం. ఈ చికెన్ ముక్కల్ని మనము కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ పెట్టేసుకొని తర్వాత రోస్ట్ చేసుకుందాము. అంటే మనము డైరెక్ట్గా రోస్ట్ చేసేదానికంటే ఒక్క విజిల్ పెడితే కొద్దిగా ఒక హాఫ్ బాయిల్ అవుతుంది కదా, అప్పుడు రోస్ట్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇదిగోండి, కుక్కర్లో వేసేసుకున్నాను. ఇదిగోండి, కుక్కర్లో వేసుకున్నాం కదా చికెన్ ముక్కలు. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకుందాము. ఇదిగోండి, చికెన్ ఫ్రై బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు ఒక టేబుల్ స్పూను, తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక ఐదారు ఎండుమిర్చి, కస్తూరి మేతి ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూను సోంపు అండి, తర్వాత కొద్దిగా చెక్క, ఒక మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు అండి, తర్వాత ఒక ఐదారు లవంగాలు, ఒక రెండు యాలకులు, తర్వాత పువ్వు అండి ఇది, తర్వాత కొన్ని మిరియాలు, ఒక ఆరేడు మిరియాలు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఇదిగోండి, స్టవ్ పైన కడాయి పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసేసుకొని వేయించుకుందాము. లైట్గా వేయించుకుందాము. ఇదిగోండి, లైట్గా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదిగోండి, ఒక విజిల్ పెట్టేసుకున్నాము. చికెన్ హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చికెన్కు రోస్ట్కు తయారు చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి, ఈ ప్యాన్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్ బేసిక్ కంపెనీ అండి ఇది. ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలా మందం ఉందండి. ఒక త్రీ కేజీస్ ఉంటుందండి. ఎత్తాలనే కూడా రెండు చేతులు పట్టుకోవాలండి, ఒక్క చేతి అసలు ఎత్తలేము. చాలా మందం ఉంది. ఇది నేను యూట్యూబ్ కోసము వీడియోస్ తీసుకోవడానికని చాలా నాకు రోస్ట్కు అలా ఉపయోగపడుతుందని తీసుకున్నాను. ఫిష్ ఫ్రైకి, తర్వాత చికెన్ రోస్ట్కి అలా. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో చేస్తున్నాను నేను చికెన్ రోస్ట్.
ఇది పట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉందండి. ఇది చూడండి ఎంత మందం ఉందో అసలు. మనం ఒక్క చేత్తో అయితే అసలు పట్టుకోలేమండి. ఇది ఇప్పుడు ప్రీ హీట్ చేస్తున్నాను ఈ కడాయిని. ఇదిగోండి పాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఒక పది టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నానండి, చిన్న టేబుల్ స్పూన్లు. ఇదిగోండి ప్యాన్ హీట్ ఎక్కేలోపు ముందుగా ఇది మనము బియ్యాన్ని నానబెట్టుకుందాము. ఇవి బాస్మతి రైస్ అండి, వన్ కిలో తీసుకున్నాను నేను. ఈ రైస్ను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి కదా, అందుకోసం ఇప్పుడు నానబెట్టేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను రెండు ఆనియన్స్ కొంచెం లావు సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ బాగా కాగాలండి, అంటే కలర్ చేంజ్ కావాలి. ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను బాగా మెత్తబడాలి. నాకు ఈ ప్యాన్ బాగా నచ్చిందండి, అందుకోసమనే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను. చాలా బాగుంది. మందం అయితే ఒక టూ త్రీ కేజెస్ బరువు ఉంటుందండి. మందం చాలా మందం ఉంది. ఇది మనం ఫిష్ ఫ్రైకి, చికెన్ ఫ్రైకి, చికెన్ రోస్ట్కు అలా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మామూలుగా ఇది పొయ్యి మీద కూడా యూజ్ చేయొచ్చు అంటండి, కట్టెల పొయ్యి మీద కూడా. ఇదిగోండి కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, అంటే మన టేస్ట్కు తగినంత అండి, చికెన్ రోస్ట్కు సరిపోయేటంత. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసినానండి. ఇంకా కొద్దిగా వేస్తున్నా, ఎందుకంటే మనము ఇలాగా పొడి చేసుకోవాలని చెప్పినా కదా, మసాలాలు వేయించుకున్నాం కదా, దాంట్లో కూడా కొన్ని ఎండుమిర్చి వేసినాం కదా ఒక ఐదారు, అందుకోసమని కారం చూసుకొని వేసుకోండి. ఇదిగోండి ఈ మసాలాలు వేసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ను వేసేసుకున్నాం. ఈ చికెన్ ముక్కల్ని కూడా ఈ చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాం ముక్కలకి. ఇదిగోండి అంతా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక one and half tablespoon అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపి పేస్ట్ చేసినది వేస్తున్నానండి. ఈ కొత్తిమీర అల్లం వెల్లుల్లి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ముక్కలకు కలిసేటట్టు బాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చికెన్లో వాటర్ అంతా వచ్చేసి బాగా ఉడుకుతుంది కదా చికెన్. ఒకసారి అంతా కలుపుకొని చికెన్ని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మసాలా మసాలాలన్నీ కలిపి ఇలా పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని ఈ మసాలాలంతా వేసేసుకోవాలి. ఈ మసాలా పొడి అంతా వేసేసుకొని ఈ మసాలా పొడి కూడా చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా మసాలా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు బిర్యానీలో బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇదంతా బాగా పెన్నెమంతా స్ప్రెడ్ చేసుకొని ముక్కల్ని ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా పట్టాలి ముక్కలకి. అందుకోసమని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని చికెన్ని మగ్గనిద్దాము. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ కడాయిని అన్ని మసాలాలు వేసి కలిపెట్టుకున్నాం కదా, యువతల స్టవ్ మీదకి పెట్టేసుకొని ఇక్కడ రైస్కు ప్రిపేర్ చేసుకున్నాము. ఇదిగోండి, చికెన్ రోస్ట్ను పక్క స్టవ్ మీదకి మార్చుకొని ఇప్పుడు దీనిపైన కడాయి పెట్టుకున్నాను. అంటే ఒక డేక్ష పెట్టినాను మన బిర్యానీకి సరిపోయేటట్టు. నేను వన్ కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ బిర్యానీకి one K G chicken one K G rice తీసుకున్నాను. ఇప్పుడేమో స్టవ్ పైన అది కడాయి హీట్ ఎక్కాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి కాగినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేస్తానండి. ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాము, తొందరగా వేగుతాయి.
ఇదిగోండి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి ఆనియన్స్ వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లోనే మనము ఇప్పుడు ఇంకా మిగతా కూడా అన్నీ వేసేసుకుందాం, మిగతా మసాలాలన్నీ. దీంట్లోనే ఇవన్నీ పచ్చిమిర్చి చీలికలు, తర్వాత కొత్తిమీర, మెంతాకు, పుదీనా మూడు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి పచ్చివాసన పోవాలండి బాగా. ఇదిగోండి దీంట్లోనే రెండు టమాటాలు కూడా వేసుకోవాలి కట్ చేసుకుని. ఇదిగోండి మసాలా అంతా కాగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయని పిండుకుందాం. నిమ్మకాయ పిండుకోవడం వల్ల రైస్ పొడి, నిమ్మకాయ పిండుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక నిమ్మకాయ కావాలంటే ఇంకా ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే వన్ నిమ్మకాయ తీసుకున్నాను, లావు సైజుది. నిమ్మకాయ కూడా పిండుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకున్నాను. ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది ఈ మసాలా అంతా కాగేసరికి. పుదీనా, మెంతాకు అవన్నీ వేసినాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేద్దాం. ఇవన్నీ ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ ధనియాల పొడి కూడా ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి ధనియాల పొడి కూడా కలుపుకొని ఇప్పుడు నేను ఒక కేజీ రైస్ బియ్యం తీసుకున్నాను. ఈ గిన్నె నిండా అయినాయండి. దీంతో ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ గిన్నె నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పోసుకున్నా కదా, ఇదిగోండి ఇంకొక హాఫ్ గిన్నె పోసుకుంటున్నా. మనకు వన్ అండ్ హాఫ్ గిన్నె అయితే సరిపోతుంది. అంటే ఒక గ్లాస్ అయితే మనకు ఒక గ్లాసున్నర నీళ్లు తీసుకోవాలి. మామూలు రైస్కి అయితే రెండింటికి కొద్దిగా తక్కువ తీసుకోవచ్చు. ఇది బిర్యానీ రైస్ కాబట్టి బాస్మతి రైస్ కదా, అందుకోసమని కొద్దిగా తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకున్నాము. ఇదిగోండి ఉప్పు తీసుకోవాలి, మన టేస్ట్కి తగినంత ఉప్పు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ నర తీసుకోంట. ఇదిగోండి మూత పెట్టేసుకుందాం. ఎసురు ఉడికేటప్పుడు బియ్యం వేసుకుందాం. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇది ఒకసారి చూద్దాము. ఆ రైస్ ఉడికే ఎసురు కాగేలోపు చూడండి ముక్కలంతా బాగా మసాలా పట్టేసి కలర్ చేంజ్ అయినాయి చూడండి. సూపర్గా ఉందండి ఈ చికెన్, మంచి స్మెల్ వస్తుంది. చూస్తేనే ఈ ముక్కలన్నీ తినేసేయాలనిపిస్తుంది కదా.
ఇదిగోండి, మామూలుగా అయితే అడుగంటుతుంది కదా మామూలు దానిలో చేస్తే, ఇదైతే కనుక చాలా మందం ఉంది కాబట్టి అస్సలు అడుగంటలేదండి. చూడండి, ఎక్కడా అడుగంటలేదు, బాగా రోస్ట్ అవుతున్నాయి చికెన్ ముక్కలు. ఒకవేళ అడుగంటినా కూడా కలుపుకుంటూ చేసుకోవాలండి. అడుగంటినా కూడా అది టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఆ టేస్ట్ కూడా. చూడండి, ఇప్పుడు అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, మూత తీసి చూద్దాం. చూడండి, ఎసురు కాగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇదిగోండి, బియ్యం అన్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎలా అంటే అలా కలపకూడదు, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోతుంది. ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయి కదా, ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఇంకా కొద్దిసేపు పడుతుందండి ఉడకడానికి. ఇప్పుడు ఫ్లేమ్ను హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఒకసారి చికెన్ రోస్ట్ చూద్దాం. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇంకా చికెన్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూడండి, అంతా ముక్కలకి అంతా మసాలా బాగా పట్టేసి ముక్కలు అంతా బాగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇంకా చికెన్ రోస్ట్ బిర్యానీకి చికెన్ రోస్ట్ తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇదిగోండి, మూత తీసి చూద్దాం. చూడండి, రైస్ బాగా మగ్గుతుంది. ఒకసారి అంతా కలుపుకున్నాము. ఇంకా కొద్దిగా తడి ఉందండి, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలి. ఇదిగోండి, ఇంకా కొద్దిగా తడి ఉంది, ఇంకొక నాలుగైదు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత చికెన్ వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మగ్గేలోపే కొద్దిగా పైన నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నెయ్యి వేసుకున్నాం కదా, తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాము. అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొద్దిగా వేసినాను, కలర్ చూడడానికి బాగుంటుందని. ఇదిగోండి, పైన కొద్దిగా పుదీనాకులు వేసుకొని ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము.
ఇదిగోండి, మూత తీసి చూద్దాం. చూడండి, బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకుందాము. ఇదిగోండి, మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఈ చికెన్ ముక్కలు రైస్ పైన వేసేసుకుందాము. రైస్ పైన అంతా ముక్కలు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిచ్చేద్దాము. ఇంకా అంతే, చికెన్ రోస్ట్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అంటే ఈ చికెన్లో ఉండే ఫ్లేవరు ఆయిల్ అంతా కింద రైస్కు పడుతుందండి. అందుకోసమని మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ముక్కలు వేసిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పొగలు పొగలు పోతూ చికెన్ రోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా అంతే, స్టవ్ ఆపేసుకుందాము. కానీ ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా చికెన్ రోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా వచ్చిందో. చూడండి, చికెన్ ముక్కలు కూడా బాగా రోస్ట్ అయిపోయినాయి. చాలా బాగుందండి చూడ్డానికే. చూడండి, రైస్ అంతా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఎగ్ తర్వాత ఆనియన్స్తో సర్వింగ్ చేసుకున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి. ఇది ఇదిగోండి, ఇది కూడా చూపెట్టినాను. చూడండి, ఒక వారకు తీసినాను రైస్ అంతా. చూసినారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ రోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా వచ్చిందో మీరు కూడా తయారు చేసుకొని కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.